రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం సంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజనాల కార్యక్రమం సంగారెడ్డి మండలంలోని మంజీరా డ్యాంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బర్దిపూర్ అప్పగారు మరియు ధనసిరి అప్పగారు, ఎంపీ సురేష్ షెట్కర్, తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు సంగమేశ్వర్ మరియు దినేష్ పాటిల్, శివశరణ్, శెట్టి శివ, రాచప్ప, మహిళా అధ్యక్షురాలు శ్రావణి, విద్యుత్లత, జిల్లా గౌరవ అధ్యక్షులు ధనంజయ, అధ్యక్షులు పృథ్వీరాజ్, ప్రధాన కార్యదర్శి మల్లికార్జున పాటిల్, కోశాధికారి గోవరాజు మరియు శివకుమార్, సంగమేశ్వర, శివ, చంద్రశేఖర్, జగదీష్తో పాటు ఇతర సంఘ సభ్యులు, మహిళా సభ్యులు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అస్తు కృతమేకమానమనజం రుద్రానువాకాంజపం రాజేధే ప్రతిదద్ధరేద్రపవదం నిత్యో విషించే శివో బ్రహ్మ.
నీరాజనం సమర్పయామి.
జ్యోతిరాజాయ విద్మహే సుప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. జ్యోతి ప్రజ్వాలన ముహూర్త శుభ ముహూర్తో అస్తు. శ్రీదేవదేవ్యై నమో నమః. గంధాక్షంచ పుష్పం చ వస్త్రాభరణదీపమో నివేదనం చ తాంబూలో అర్చనో దక్షిణం భవేత్.
మనకు ఎన్ని ఉన్నా అవి శత్రువులుగా తయారవుతాయి, శత్రువులుగా తయారవుతాయి. ఎలా అంటే ఒక కమలం ఉంది, అదే ఆ సూర్యుడు ఉదయిస్తాడో ఆ కమలం విచ్చుకుంటుంది. ఎప్పుడు సూర్యుడు అస్తమిస్తాడో ఆ కమలం మూసుకొని పోతుంది. అది ఎప్పుడు
కార్యక్రమం ప్రారంభించుకుని వారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ
की సద్గురునాథ్ మహారాజ్ की.
జై.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
లింగాయ నమః. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
నమ పార్వతీ దేవ.
పార్వతీ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఏ పని చేస్తాం మార్కెట్ నుంచి? అప్పుడు అడవిలో ఏం దొరుకుతాయండి? ఏం దొరకలే. అదే ఒకటి ఏమిటి మట్టుది, అదేమంటారు చిప్ప అంటారా, అందులోపల పాదాలు కడుక్కొని సంప్రోక్షణ చేసుకుంది. చేసుకున్న తర్వాత ఆమె దగ్గర పండులో పడేస్తామని కొరికింది పెట్టింది, కొరికింది పెట్టింది. ఇది మళ్ళీ జ్ఞాపకపోయింది, అవి కలిసిపోయినాయి అందులోపల. మళ్ళీ చేసి మళ్ళీ ఆయన ముంగల కొరికి ఒక్క పండు చేయలే ఇచ్చిన తర్వాత ఇట్లా రాముడు చూస్తే లక్ష్మణుడు అన్నాడు, మొత్తం ఎంగిలి జొన్ను నీవు నెక్తావా, నీవెట్లా దేవుడు అంటే రాముడు అన్నంట. ఇక్కడ ఒక పండు నోట్లో పెట్టుకున్నప్పుడు ఏం చేసింది శబరి అప్పుడు? హే రామ అని తన ప్రాణము. అందుకే పుణ్యభూమి నా దేశం నమో నమామి. భారత భూమికి ఎందుకు పుణ్యభూమి? పుణ్యాత్ములు, మహాత్ములు, సంతులు, సాధులు పుట్టిన భూమి ఏదైతే ఒకటి ఉంది కంటి లోపల, అదే మన భారతం. ఎందుకంటే వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, అనేక శాస్త్రాలు రాసి చచ్చిపోయి 1000 సంవత్సరాలు అయితే కూడా వాళ్ళ పేరు ఉన్నది. ఇప్పుడు చెప్పాడు కదా అప్ప బసవేశ్వరుని, మహాత్మా బసవేశ్వరుడు 12వ శతమానం లోపల మన మానవతే జాగ్రత్త అన్నాడు. అందరే మనమంతా సమానంగా ఉండాలి, మనమంతా జాగ్రత్తగా ఉండాలి, అందరూ ఉమ్మడి కుటుంబం లేకుండానే ఇది చేసిన మహాత్మా బసవేశ్వరుడు చనిపోయి 1000 సంవత్సరాలు. బసవేశ్వర మహారాజ్ కి.
ఏమని అనాలి? ఎందుకంటే లోపల ఎందుకంటే సాధులు సంతులు ఏకాంతం పరమసుఖం లోకాంతం గజిబిజి. ఏకాంతం పరమసుఖం, సుఖం అంటే మీ
సచ్చిదానంద రూపాయ శివాయ బ్రహ్మణే నమః. శ్రీపదం సుపదాకారం బర్దీపుర నివాసినం కల్పవృక్ష సమం శాంతం గురుం దత్తగిరిం భజే. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసంలో చేసేటటువంటి వనభోజన కార్యక్రమం సంగారెడ్డి వీరశైవ బలిజ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారు. ఈ యొక్క మండల వర్గము మరియు జిల్లా వర్గము, రాష్ట్ర వర్గ సభ్యులందరూ కూడాను ఇంతకుముందు పేరు చెప్పారు. వారందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. ఝరాసంగం, రాయికోడు, సదాశివపేట, ఇంకా ఆ
నిన్న కూడా చూసినాం మనం, అంటే మొన్న కార్యక్రమం జరిగింది. మీరు మొన్ననే దసరా అయిన తర్వాత అలయ్ బలయ్ కార్యక్రమం పెట్టినారు, అది మంచి కార్యక్రమం. మరి మరొక వినూతన కార్యక్రమం మీరు ఎప్పుడైనా ప్రతిసారి మీరు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. వనభోజనం అనేది ద్వారా మన స్నేహితులు అంటే స్నేహితం పెరుగుతుంది, బంధుత్వం పెరుగుతుంది, ఇంకా చాలా లాభాలు ఉన్నాయి దీని ద్వారా. మరి ఒకరోజు దీన్ని కేటాయిస్తే మనకు కొంత మనశ్శాంతి ఉంటుంది. కాబట్టి ఇప్పటివరకు చెప్పినటువంటి మన స్వాములు చాలా చక్కగా చెప్పినారు. ఈసారి వారు మొదలే ఇచ్చినాం, ఎందుకంటే చివరిస్తే ఇదంతా చెప్పలేరు వాళ్ళు. ఎప్పటికీ మేము మాట్లాడుతుంటాం కానీ వారికి సమయం ఇవ్వడం చాలా మంచిగా అయింది. ఇద్దరు స్వాములు చాలా చక్కగా ఈ కార్యక్రమం ఎందుకు జరుగుతుందనే విషయం చెప్పారు కాబట్టి వారు రావడము, వారి ఆశీర్వచనం తీసుకోవడం అనేది ఒక మంచి కార్యక్రమంగా భావిస్తా ఉన్నాం. మరి ఇంకా వచ్చే సంవత్సరం దీన్ని ఇంకా ఇంకా హైలైట్ చేస్తూ ఇంకా ఎక్కువ మందిని మనం కలుపుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనం ఎవరు వస్తారు రారని కాదు చెప్పడం మన బాధ్యత కాబట్టి ఇక్కడనే 500 మన కుటుంబం 500 జనాభా ఇక్కడ ఉంది సంగారెడ్డి పట్టణంలో. రాష్ట్రంలో 20 నుంచి 25 లక్షల జనాభా ఉంది మనకు. మరి ఇంత జనాభా ఉన్నటువంటి మనకు వీరశైవ లింగాయతులు అనండి, లింగబలిజ అనండి, బలిజ అనండి, ఏదన్నా మనందరం ఒకటే కాబట్టి ఇలా ఏం సమస్య లేదు. మనకు ముఖ్యంగా ఇంతకుముందు మా దినేష్ చెప్పినట్టుగా మనకు లింగధారణ అదే, ఎందుకంటే అడుగుతానన్న భయానికన్నా వేసుకొస్తారు ఇక లింగాలు కాబట్టి తప్పకుండా నెక్స్ట్ టైం అని అందరు తెస్తారు కాబట్టి ఈ లింగధారణ కానీ మరి అట్లనే విభూతి ధారణ కానీ ఇవి రెండు చాలా ముఖ్యమైన మన సంస్కరణ, మన సనాతనంగా వస్తున్నది. ఈరోజు కొత్తగా ఏమి జరుగుతలేదు, ఎప్పటి నుంచో మనం ఈ కుటుంబ.